హాయ్, అందరికి నమస్కారం అండి. మన HEALTHEEK PRODUCT గురించి మన కార్డియాలజిస్టు అతను ఏం చెప్తున్నాడు, అతని మాటల్లో విందాం. ఓకేనా?
కాపాడుకున్నాడే హీరో అది. ఎందుకంటే మాకు కూడా ఇబ్బంది అవుతుంది బాగా, పేషెంట్ బాగా అయిపోతుంది అందరూ. ఫస్ట్ అందుకే మీరేం చేయాలంటే విలేజ్ లెవెల్లో ఫస్ట్ రోగం రాకుండా కాపాడుకుంటారు బాబు, ఈ ప్రోడక్ట్స్ వాడుకోండి. ఎవరైనా ఇంకో ప్రోడక్ట్స్ అయినా మేలెక్స్ కొత్తగా వచ్చింది కదా మీకు. మేలెక్స్ ఫార్ములాలో మంచి అశ్వగంధ ఉంది, సఫేద్ ముసలి ఉంది దాంట్లో. సఫేద్ ముసలి, అశ్వగంధ ఇవి రెండు కూడా మళ్ళీ మేల్ హార్మోన్స్ అన్ని మేల్ హార్మోన్స్ బూస్టింగ్ చేస్తూ వాళ్ళకి ఎవరైతే సంతానం లేదో, ఏదైతే వీర్యకణాలు తక్కువ ఉంటాయో వాళ్ళకి చాలా అద్భుతమైన వరం ఆ టాబ్లెట్ అది. ఎందుకంటే అట్లాంటి టాబ్లెట్ మనకి ఇంగ్లీష్ మెడిసిన్లో ఎక్కడుంది? ఇంగ్లీష్ మెడిసిన్లో ఉన్నది ఒక సుహాగ్రా ఒకటే, ఓన్లీ వయాగ్రా మాత్రమే ఉంటుంది దాంట్లో, అంతేగాని మేల్ బూస్టింగ్ లేదు. మళ్ళీ ఇంగ్లీష్ మెడిసిన్లో ఉన్న కోఎంజైమ్ క్యూ అని ఉంటుంది టాబ్లెట్, దాంట్లో కూడా మళ్ళీ ఇవే ఉంటాయి. మంచి బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది. అంటే ఒక ఎకోస్పిరిన్ 600 mgతో సమానం అది ఎల్ఆర్జిన్ tablet. L-arginine is equal to tablet Ecosprin 600 mg, అంటే 600 mg Ecosprin.